Hello everyone, welcome back to our channel ammuanutales. ఈరోజు అయితే బియ్యం పిండి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. summer వచ్చిందంటే ముందు vadiyalu, ఆవకాయ ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటారు కదండి. మరి లేట్ చేయకుండా మనం కూడా పిండి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందైతే బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ బియ్యం పిండి మిల్లులో ఆడించిన పిండి, కొన్నది కాదు. సో దీన్ని ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను, 1 గ్లాస్ తీసుకున్నాను. దీనికి 7 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. తర్వాత అయితే ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకుని ఇలా పేస్ట్లా చేసుకోవాలండి. మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి. నెక్స్ట్ సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ గ్లాస్తో గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్తో తీసుకుని ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకుని మనం వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్లో వేసుకుని ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదండి. మనం ముందుగా తీసుకున్న బియ్యం పిండిని మెల్లిగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేసుకుంటే ఉండలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదండి, అది వేసుకుని అండ్ 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని బాగా మరగనివ్వాలండి. నూక వడియాలు కూడా సేమ్ ఇలాగ పెట్టుకోవాలండి. పిండి ప్లేస్లో నూక వేసుకోవడమే అంతే. ఈ వడియాలు అయితే ఉత్తి నోటితో తినేయచ్చు. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే చూసుకుని వేసుకోండి. మీకు సాల్టీ సాల్టీగా కావాలంటే కొంచెం వేసుకోండి, అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. చూడండి, చిక్కపడింది కదా. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వస్తే అయిపోయినట్టేనండి, దించేసుకోవచ్చు. ఇప్పుడు vadiyalu వేసుకోవడానికి కాటన్ చీర కానీ క్లాత్ కానీ తీసుకుని తడిపేసి ఇలా ఒక గరిటెతో వడియాల కింద వేసేసుకోవడమేనండి. ఇవైతే బాగా మార్నింగ్ వేసుకుంటేనే బెస్ట్ అండి, లేకపోతే ఎండ ఎక్కువైపోతుంది, ఎండలో వేయలేరు. మేమైతే తక్కువే పెట్టుకున్నామండి. చూడండి, ఇన్ని వడియాలు వచ్చినాయి. ఒక గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాస్కి ఇన్ని వడియాలు వచ్చినాయి అన్నమాట. చూడండి, వడియాలు అయితే ఎండిపోయినాయి. ఎండలు అయితే మామూలుగా ఉండట్లేదు కదా, ఈవినింగ్ టైంకి ఎండిపోయాయి.
ఇప్పుడు వీటిని ఎలా తీసేయాలో చూద్దాము. క్లాత్ని అయితే వెనక్కి తిప్పి తడి చేసుకోవాలండి. ఇలా తడి చేసుకుని ఒక్కొక్కటి తీసేస్తుంటే వచ్చేస్తాయి ఈజీగా. చూసారు కదా ఎలా ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు వీటిని ఒక కవర్ మీద వేసుకుని ఎండబెట్టుకోవాలి. తడి చేసాం కదా, ఆ తడి పోతుంది. అండ్ మధ్య మధ్యలో ఏమన్నా పచ్చిగా ఉంటే అది కూడా ఎండిపోతుంది. చూడండి ఎలా ఎండిపోయాయో. వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే కరకరలాడుతూ crispy గా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Ammu Anu Tales.